ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ప్రాణం పోయినా సరే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు October 30 తేదీలోపు ఈ వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి. ఇస్తే మీరు మీ యొక్క జీవితంలో నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కుంభరాశి వ్యక్తులు October 30 లోపు ఏ వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వకూడదు. ఇస్తే మీ జీవితంలో ఎటువంటి నష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అసలు ఇప్పటి నుంచి మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్న కుంభరాశి వ్యక్తులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మెమరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే స్టార్ట్ చేస్తారు కుంభరాశి వాళ్ళు. వీళ్ళకి ఆతీంద్రియ విద్యపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు కుంభరాశి వారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు ఈ యొక్క రాశి వ్యక్తులు. కుంభరాశి వారు ఎప్పుడూ సీక్రెసీని మెయింటైన్ చేస్తారు. కుంభరాశి వారు అందరికీ సహాయాన్ని చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతుంటారు, ఎంతో లైక్ చేస్తారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చేసి చూపిస్తారు కుంభరాశి వారు. ఈ రాశి వారు అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. వీరికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. ఇకపోతే కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా నెంబర్ 1గా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవాన్ని, నేర్పును కలిగి ఉంటారు వీరు. కుటుంబ విషయాల్లో మీరు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నా కూడా అవే తర్వాత నెమ్మదిగా సర్దుకుంటాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి హెల్ప్ అవుతారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మీరు చేసిన మంచితనాన్ని మర్చిపోతారు. పైగా వారు మీకే చెడు చేయాలని పన్నాగాలు పన్నుతుంటారు. వీరు పైకి రావడాన్ని, అంటే ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు మీరు పైకి రావడాన్ని వాళ్ళు అస్సలు ఓర్చుకోలేకపోతుంటారు. ఖచ్చితంగా కుంభరాశి వారికి ఇలాగే జరుగుతుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ జాగ్రత్తలు మీరు ఉండాలని గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు. ఎప్పటికప్పుడు ఇతరులని మీరు అస్సలు తక్కువ అంచనా వేయకండి. కొన్నిసార్లు ఎదుటి వారికి మీరు మేలు చేసినా కూడా మీకు చెడే ఎదురవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మెలగండి కుంభరాశి వారు. ఇకపోతే సమాజంలో మీరు ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి నష్టపోతారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఇతరులకు అంత ఛాన్స్ ఇవ్వద్దు. మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభం, మంచి పేరు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. దానివల్ల మీరు ఇబ్బందులకు గురవుతుంటారు. భూముల వాల్యూ పెరగడం వల్ల కుంభరాశి వారి లైఫ్లో ధనవంతులు అవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే కుంభరాశి వారికి జీవితకాలంలో ఉన్న అదృష్టం వలన లైఫ్లో ఒకానొక టర్నింగ్ పాయింట్ ఖచ్చితంగా వస్తుంది. అయితే ఆ టైంలో మీరు మంచి స్థితికి చేరుకుంటారు కూడా. స్త్రీ సంతానం పట్ల అభిమానం మరింత పెరుగుతుంది కుంభరాశి వారికి. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. ఇక కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల యొక్క ఎత్తులను చాలా ఈజీగా, తేలికగా చిత్తు చేయగలరు. ఆ యొక్క స్వభావం, ఆ యొక్క శక్తి వీరికి ఉంటుంది. అయినా స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేకపోతుంటారు. అంటే వారి యొక్క సొంత తప్పులను సరిదిద్దుకోలేరు. మీరు కోల్పోయిన డబ్బు కానివ్వండి, పదవి కానివ్వండి, ఇతరులు మీ యొక్క కారణంగానే పొందారని మీకు పేరు వస్తుంది. అలాగే కుంభరాశి వారికి వ్యాపారానికి సంబంధించిన భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదనే పేరు మీకు వస్తుంది. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి మీకు లోటు అనేది ఉండదు. ఇకపోతే ఆధ్యాత్మికంగా, వృత్తి, ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని పొందుతారు కన్యారాశి వారు. ఆధ్యాత్మికంగా, వృత్తి, ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని పొందుతారు. అలాగే కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా సొంత శక్తితో, అంటే స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడతారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు కుంభరాశి వారు. మీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. ఒక ప్లానింగ్ ప్రకారం అంతా నడుచుకుంటుంది అని భావిస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో మీకు కూడా తెలియదు. మీరు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ను చూపిస్తారు. ఎక్కువగా కష్టించే పని చేయడం కుంభరాశి వారికి చాలా ఇష్టం. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడిపోతుంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటుంది వీరి యొక్క వైఖరి అనేది, అంటే వీరి యొక్క బిహేవియర్ అనేది. ఇదే వీరి వీక్నెస్ అని చెప్పుకోవాలి. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని కుంభరాశి వారు ఐడెంటిఫై చేయలేకపోతుంటారు, ఇబ్బందులు పడుతుంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పంతాను అస్సలు మార్చుకునే మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో సెపరేట్గా కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అస్సలు సహించలేరు. ఉద్యోగాలు చేసే కుంభరాశి వ్యక్తులు తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే అస్సలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అనే పేరు కూడా వస్తుంటుంది. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా సరే తమ యొక్క బంధువులను, స్నేహితులను ఈ యొక్క రాశి వారు అస్సలు మర్చిపోవడం అనేది జరగదనమాట. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడిపోతూ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఉన్న విషయాన్ని ముఖం మీద చెప్పటం వల్ల వీరికి, ఈ యొక్క రాశి వారికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి అంత మంచి జరుగుతుంది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తుంటారు. ఇతరులకు హామీ ఉండి కుంభరాశి వారు ఎన్నో రకాలుగా చిక్కులను వారంతట వారే కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇకపోతే మీకు జీవిత కాలంలో చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, అదేవిధంగా నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి ముందు నుంచే వాటి బారిన పడకుండా కేర్ తీసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ఇకపోతే ప్రాణం పోయినా సరే గుర్తుపెట్టుకోండి కుంభరాశి వ్యక్తులు, October 30 తేదీలోపు ఈ యొక్క వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి. ఇస్తే మీ జీవితం నరకమయమవుతుంది. మరి ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు అంటే సుగంధ ద్రవ్యాలు. అవునండి, మీరు వింటుంది నిజమే. సహాయంగా కానీ దానంగా కానీ ఎవ్వరికి కూడా సుగంధ ద్రవ్యాలను అస్సలు ఇవ్వకండి కుంభరాశి వ్యక్తులు. సుగంధ ద్రవ్యాలను ఆధ్యాత్మిక పరంగా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. అయితే వీటిని వ్యక్తిగతంగా ఉపయోగించుకోవచ్చు కూడా. హ్యాండ్ బ్యాగ్ లేదా వాలెట్ లోపల పెట్టుకుంటే ప్రతికూల శక్తులను, అంటే నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో వాటిని మీ నుంచి, మీ ఇంటి నుంచి తొలగించేందుకు గాను సహకరిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. మరి అలాంటి ఈ పదార్థాలు ఎప్పుడూ మీ వెంట ఉంటే మీకున్నటువంటి అడ్డంకులు, సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ వైపు పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. మీరు అభివృద్ధి చెందడానికి ఎంతో యూజ్ అవుతాయి. వీటిని మీ వెంట ఎప్పుడూ పెట్టుకుంటూ ఉంటే మంచి జరుగుతుందని జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవికి ఎర్రటి గులాబీలతో పాటు ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు ఒకటైనటువంటి లవంగాలు కలిపి పూజ చేయటం ద్వారా అదృష్టం, డబ్బు బాగా కలిసి వస్తాయని నమ్ముతారు. మరి అంతటి పవర్ కలిగిన సుగంధ ద్రవ్యాలను, అంతటి శక్తి ఉన్న వీటిని ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు October 30 తేదీలోపు ఎవ్వరికి ఇవ్వకండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కానివ్వండి, మీ కొలీగ్స్ కానివ్వండి, లేదా మీరు వ్యాపారం వృత్తి చేసే చుట్టూ ఉన్న వ్యక్తులు అవనివ్వండి, మీ ఇంట్లో, మీ ఇంటి చుట్టుప్రక్కల, మీ ఇంటికి ఉన్నటువంటి చుట్టుప్రక్కల వ్యక్తులు అవనివ్వండి, మీ బంధువులు అవనివ్వండి, ఎవరైనా సరే కానివ్వండి, ఈ యొక్క సుగంధ ద్రవ్యాలను గనక మీకు ఎవరైనా తెలిసిన వ్యక్తులకి ఇస్తే మీ జీవితం అనేది నరకమయమవుతుందని గుర్తుపెట్టుకోండి.
ఆర్థికంగా మీరు చాలా అంటే చాలా లాస్ అయిపోతారు. కాబట్టి కుంభరాశి వారు సుగంధ ద్రవ్యాలను ఎవ్వరికి కూడా సహాయంగా కానీ దానంగా కానీ ఇచ్చి మీరు నష్టపోకండి. సో ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి ఎన్నో విషయాలను తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.